నమస్కారం, AP power news channel కి.
అనకాపల్లి జిల్లా పరవాడ మండలం మంత్రిపాలెం గ్రామంలో 7/12/2023 చోరీ జరిగిన కేసులో పరవాడ పోలీసులు నిందితుడిని పట్టుకుని బంగారాన్ని, కాష్ని రికవర్ చేసుకున్నారు. ఫిర్యాదుదారుల ఫిర్యాదు మేరకు క్రైమ్ పోలీసులు పరవాడ సీఐ ఈశ్వరరావు ఆధ్వర్యంలో రంగంలోకి దిగి తక్కువ టైంలో నేరస్తుడిని పట్టుకున్నామని తెలియజేశారు. పట్టుకున్న నేరస్తుడు గతంలో చాలా దొంగతనాలు చేశాడని అడిషనల్ ఏఎస్పీ పిఎస్ఎన్ రావు మీడియా సమావేశంలో తెలియజేశారు. చోరీ జరిగినప్పుడు సుమారు 28 1/4 తులాల బంగారం, 39 తులాల సిల్వర్, 1,48,000 నగదును చోరీ జరిగిందని ఫిర్యాదుదారులు ఫిర్యాదు చేయగా, నిందితుడి నుండి 22 తులాలు మరియు 2500 క్యాష్ని రికవరీ చేసినట్టు తెలియజేశారు. అయితే ముద్దాయి మిగతా బంగారాన్ని బ్యాంకులో మోటగేజ్ చేసినట్టు తెలియజేశారు. గతంలో ముద్దాయి ఏలమంచలి, విజయనగరం పిఎస్ నుండి తప్పించుకున్నట్టు తెలియజేశారు. ముద్దాయి మీద ఇప్పటి వరకు సుమారు 23 కేసులు ఉన్నట్లు తెలియజేశారు.
కాకుండా అంతకు ముందున కోటపాడులో, తర్వాత చిడికాడులో కొన్ని నేరాలు జరిగినాయి. దాదాపుగా 10 నేరాలు ఇతను అంగీకరించడం జరిగింది. అతని దగ్గర ఉన్నటువంటి సొత్తుని దాదాపుగా మనకైతే ఈ 10 కేసుల్లో సుమారు 28 తులాల 1/4, 28 1/4 తులాల బంగారం, 39 తులాల వెండి, 1,48,500 రూపాయలు క్యాష్, వీటిల్లో కూడా అంతా పోవడం జరిగింది. మనం ఈ రోజున వీటిల్లో సుమారుగా 22.5 తులాలటువంటి బంగారాన్ని రికవర్ చేశాం. ఒక పిల్లా నూకరాజు, ఇతని నేటివ్ ప్లేస్ వచ్చేసి చోడవరం దగ్గర మండలంలో ఉన్నటువంటి లక్ష్మీపురం గ్రామం. అతన్ని ఇంట్రాగేట్ చేస్తే సుమారుగా మన అనకాపల్లి జిల్లాలోనే ఇప్పటి వరకు కూడా, అంటే డిసెంబర్ 7న ఏదైతే ఇక్కడ జరిగిందో అదే రోజున సబ్బవరంలో జరిగింది. తర్వాత 20వ తారీఖు నాడు రావికమతం లిమిట్స్లో మూడు నేరాలు జరిగినాయి. తర్వాత 27వ తారీఖు నాడు, అంటే కిందటి నెల ఇవన్నీ కూడా, నాడు దేవరపల్లిలో రెండు నేరాలు, చీడికాడ రిమాండ్ చేయడం జరిగింది. సబ్సిక్వెంట్గా మళ్ళీ డిసెంబర్ నెలలో ఇతను నవంబర్ చివరిలో విజయనగరం పోలీసు వాళ్ళు ఎస్కార్ట్ తీసుకెళ్ళినప్పుడు ఆ విజయనగరం దాని నుంచి అక్కడి నుంచి కూడా పోలీస్ ఎస్కార్ట్ నుంచి తప్పించుకొని పారిపోవడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఈ రోజున అరెస్ట్ చేసాం. ఇతని దగ్గర నుంచి కూడా దాదాపుగా అంతా కలిపితే 20 ల్యాక్స్, 20 లక్షల రూపాయల వర్త్ ఉన్నటువంటి గోల్డ్ని, ఒక 2,500 రూపాయల క్యాష్ని, వీటన్నిటిని కూడా స్వాధీనపరచుకోవటం, ఇతన్ని ఈరోజు రిమాండ్ చేయటం జరుగుతుంది.
Please subscribe our channel AP Power News.